ఈరోజు మనం రొయ్యల biryani చేసుకుంటున్నాం. దానికి కావాల్సింది ఇవి గరం మసాలా కోసం ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, గసగసాలు, ధనియాలు, లవంగాలు కొన్ని, దాల్చిన చెక్క, ఏలక్కాయలు.
యాలకులు.
ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాం, మళ్ళీ చూద్దాం. మనం ఈరోజు రొయ్యల biryani, రొయ్యల కర్రీ రెండు చేసుకుంటున్నాం. రొయ్యల బిర్యానీకి ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాము ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, టమోటా, ఇవి ఒక టమోటా, ఒక పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇవి ఒక 3 ఎర్రగడ్డలు.
ఒక టమాటా,
పెద్దవైతే 2 వేసుకోండి, మీడియం అయితే 3 వేసుకోండి. పచ్చిమిర్చి 3 పచ్చిమిర్చి, టమోటా. ఇక్కడ వరకు కర్రీ ఇందాక చూపించాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడేసుకున్నాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇది గరం మసాలా అన్నీ చూపించాం కదా, అవన్నీ ఆడేసుకున్నాం అన్నమాట, మెత్తగా ఆడించుకున్నాం. సో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం ఇప్పుడు. ఇవి కేజీ నరాలు, హాఫ్ కేజీ biryani చేసుకుంటాం, హాఫ్ కేజీ కర్రీ చేసుకుంటాము. సో వీటికి నరాలు ఉంటాయి, నరాలు క్లీన్ చేసేసుకోవాలి, డైజెషన్ అవ్వదు కాబట్టి క్లీన్ చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
అలా నరం తీసేసుకోవాలి.
ఇలా నరం తీసేసుకుంటే ఇబ్బంది ఉండదు తినడానికి. ఇలా నరం తీసేసుకోవడమే, ఈజీగా తీసేసుకోవచ్చు.
అన్నీ క్లీన్ చేసే చూపిస్తాను మళ్ళీ. ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి.
పక్కన పెట్టుకొని పసుపు వేసుకొని వాష్ చేసుకోవాలి. నరాలన్నీ క్లీన్ చేసేసుకున్నాం. పైకి అదండి, ఇదండి నరాలు గిన్నెకేసాం, ఇదండి విడేసాం. లాస్ట్ బుల్లి అదే ఇలా వేసి ఇలా పెట్టేసుకోండి. ఇవి వాష్ చేసేసుకుంటాం. ఇప్పుడు రొయ్యలు కడుక్కోవడానికి పసుపు, కల్లుప్పు, సో బాగా పిసికేసుకొని వాష్ చేసుకుందాం. నీట్గా వాష్ చేసి తీసుకుందాం. బంక బంకగా ఉంది చూడండి. వాష్ చేసుకుందాం.
ఇలా ఒక 4-5 టైమ్స్ వాష్ చేసుకోవాలి, అప్పుడే నీట్గా వస్తాయి, లేకపోతే నీసు వాసన వస్తాయి.
మ్యారినేట్ చేసుకోవడానికి ఇందులో
మ్యాగ్నేట్ చేసుకోవడానికి కావాల్సింది వేసుకుందాం. సాల్ట్,
కొంచెం
కారం,
ఒక స్పూన్ కారం,
నెక్స్ట్ పసుపు,
ఓకే, పసుపు కొంచెం,
పసుపు
కొంచెం పెరుగు, ఇందాక
మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా గరం మసాలా, అది ఒక స్పూన్ వేసుకుంటాం.
గరం మసాలా,
పెద్ద స్పూన్
అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం,
ఇప్పుడు కలిపేసుకోవాలి. కాస్త నిమ్మకాయ కూడా పిండుకోవాలి ఇందులో. ఒక నిమ్మకాయ చెక్క
హాఫ్ నిమ్మకాయ చెక్క.
కలిపే
సో మీ దగ్గర biryani మసాలా ఉంటే అది కూడా కొంచెం వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది కొంచెం.
అన్నీ కలిపేసుకొని
ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీద్దాం. సో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం.
ఫ్రిడ్జ్లో పెట్టేసుకోనా? ఓకే.
సర్వింగ్ చేయండి. బేబీ కార్న్ కూడా చేసి చూపిస్తాం. అది మ్యాగ్నెట్ అయ్యేలోపు రొయ్యలు కర్రీ చేసుకుందాం మనం. సో కడాయి పెట్టుకున్నాం, ఆయిల్, బస్ రొయ్యలు వేపుకుందాం.
ఆయిల్,
సో మనం వాష్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసేద్దాం. ఇందులో వాటర్ మొత్తం ఇమిడిపోవాలన్నమాట. అది వాడేలోపు ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం, అన్నీ వేయించుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసేసుకుంటున్నాం ముందు. వేగాలి. సో ఇది ఒకసారి కదుపుకుందాం. నీరు మొత్తం ఇమిడిపోవాలి ఇందులో.
వాటర్ వస్తుందే.
వాటర్ అన్నీ వచ్చేసాయి. ఈ వాటర్ మొత్తం ఇమిడిపోతే అప్పుడు పక్కకు తీసేసుకుంటాం. మొత్తం అందులో వాటరే, ఎన్ని వాటర్ వచ్చాయి చూడండి. వాటర్ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు, అందులో వాటరే వచ్చి అవే మరిగిపోతాయి.
ఓ పక్కన ఉల్లిపాయలు వేగుతున్నాయా?
వేగుతున్నాయి. అవి అయ్యేలోపు ఉల్లిపాయలు వేగిపోతాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా కర్రీ అయిపోతుంది.
మనం ఇంకా biryani చేసుకోవాలా?
ఇంకా biryani చేసుకోవాలి, రైతా చేసుకోవాలి, చాలా ఉన్నాయి.
నీళ్ళన్నీ ఇంకిపోయినాయి కదా,
నీళ్ళని ఇంకిపోయి కొంచెం నూనె వేసుకుందాం.
ఆయిల్ వేసుకోవాలా.
ఆయిల్ వేసుకుంటే నీళ్ళు కంప్లీట్గా ఎగిరిపోతాయి అన్నమాట,
ఈ కాస్త నూనెలో వేగాలి.
అతుక్కోకుండా నీట్గా ఉంటాయి. ఇవి ఒక 50% వేగిపోయాయి. ఇంకొంచెం వేగితే టమాటో వేసుకుందాం. ఉల్లిపాయ వేగిపోయింది, రొయ్యలు వేసుకుంటున్నాం.
ఇప్పుడు రొయ్యలు వేసేసుకోవాలి.
కొంచెం పసుపు వేసుకుందాం. వేపుకున్నాం. నెక్స్ట్ కొంచెం వేగాక టమాటో వేసుకోవాలి.
టమాటా ఓకేనా? ఇందులో ములక్కడ ఉన్నా కూడా బాగుంటుంది. ములక్కడ ఉంటే మాత్రం వేసుకోండి, సూపర్గా ఉంటుంది అనమాట. రొయ్యలు ములక్కడ కర్రీ వేసుకోలేదు, వేసుకోండి.
మాకు మునక్కాడ లేదు కాబట్టి వేసుకోవట్లేదు, మీకు దొరికితే వేసుకోండి.
ఈ టమాటాలు
సో కొంచెం కల్లుప్పు వేసేసుకుంటున్నాను.
టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోవచ్చు. టమాటాలు తొందరగా మగ్గిపోతాయి అనమాట, అందుకని ఇప్పుడే వేసేసుకుంటున్నాం ఉప్పు.
సో మళ్ళీ కొంచెం ఏమన్నా మీరు ఫైనల్లో చెక్ చేసి వేసుకోండి. మేమైతే కొంచెం వేసేసుకున్నాం. అయ్యి కారం వేసేసుకుందాం. సో మీ కారం తినేదాన్ని బట్టి కారం వేసుకోండి.
రొయ్యలు తీయగా ఉంటాయి కాబట్టి కారం ఎక్కువే పడుతుంది. కలిపేసేయాలి శుభ్రంగా. ఇది కలిపేసిన తర్వాత
కొంచెం కారం ఎక్కువ పడుతుంది, సో చూసుకొని వేసుకోండి.
ఇప్పుడు వాటర్ వేసేసుకోవాలి.
సో ఇలా పెట్టేసుకున్నామంటే ఆయిల్ వచ్చేస్తుంది. అందులో ఉన్న ఆయిల్ మొత్తం మధ్యలోకి, అందులోకి కొంచెం
కారం వేసుకున్న తర్వాత వేసుకుంటున్నాం అనమాట.
కారం వేసేసుకున్నాం కాబట్టి కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్.
2 స్పూన్స్ గరం మసాలా కూడా 2 స్పూన్స్ వేసుకోవాలి. వేసుకొని అది బాగా ఫ్రై అవ్వాలి.
సో కదిపించకుండా ఆయిల్లోనే పెట్టుకోండి, కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతుంది. సో ఒక 5 సెకండ్స్కి కలిపేసుకోవడమే, ఆయిల్ పడుతుంది అన్నమాట మసాలాకి.
సైడ్ biryani కి రెడీ చేసేసుకుందాం.
నెయ్యి కూడా వేసుకోవాలి కొంచెం.
నెయ్యి వేసుకుంటున్నాం.
ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే సరిపోద్ది.
కర్రీకి వాటర్ వేసుకుందాం కొన్ని.
వేసేయి. ఓకే.
మావ వచ్చింది, ఆవుకి ఇప్పుడే ఫుడ్ పెట్టాము, దానికి సరిపోలేదు, అది మళ్ళీ వచ్చింది, రోజు వస్తుంది తినడానికి. సో ఉప్పు కారం ఎన్న అడ్జస్ట్ చేసుకునేలాగైతే ఇప్పుడు అడ్జస్ట్ చేసేసుకోండి, సరిపోతుంది. వాటర్ వేసుకున్నాక అడ్జస్ట్ చేసేసుకోవడమే. సో మేము టేస్ట్ చూస్తాము, సరిపోయిందో లేదో చూద్దాం. మా వదిన nonveg తింది కాబట్టి మా ఆయనకి చూపిస్తాను అన్నమాట. ఇప్పుడు అంతా సరిపోయిందంట, దాని పాటుగా అది మగ్గుద్ది. biryani చూద్దాం. ఇది biryani కి కావాల్సిన మసాలాలు. సో నార్మల్ రెగ్యులర్గా biryani కి వేసే మసాలాలు అన్నీ వేసేసుకుంటున్నాము.
నూనెలో వేసేసుకోవాలి. ఫస్ట్ ఇవే ఫ్రై చేసుకోవాలి.
నూనెలో వేసేసుకుంటున్నాం. ఆకు ఇవి కొంచెం వేగాక కస్తూరి మేతి వేసుకుంటాం. ఇది ఒకటైనా గరిటె. ఇవి వేగా అని ఎలా తెలుస్తుంది అంటే స్మెల్ వస్తుంది. సో స్మెల్ వచ్చాయంటే ఇవి కొంచెం వేగినట్టు అన్నమాట. మనం అలాగే వేగక ముందే వేసేసుకుంటే టేస్ట్ ఉండదు, కొంచెం వేగాక వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. సో అవి వేగిపోయాయి.
వేగిపోయినాయి కదా మంచి.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టుకోవాలి, లేకపోతే పగులుతాయి, మింద పడతాయి. ఘాటు పెట్టేసుకొని రెండు వేసుకొని వేపుకోవాలి. పొడుగ్గానే కట్ చేసుకోండి, బాగుంటుంది. మరి చిన్నదిగా అంటే బాగోదు. దగ్గర పడిపోయింది, కొత్తిమీర వేసుకుందాం. ఇదండి. సో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిపోయింది, టమాటా వేసేసుకుందాం. కస్తూరి మేతి ఇప్పుడు వేస్తున్నాను. మనం ఆయిల్లోనే వేసుకుంటే అది మాడిపోద్ది తొందరగా, వేగేలోపు కస్తూరి మేతి మాడిపోద్ది కాబట్టి ఇలా వేసుకుంటే టేస్ట్ దానికి పడుతుంది, మాడదు. ఆయిల్ పైకి తేలిపోయింది.
ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలా.
ఇప్పుడు కొత్తిమీర సన్నగా కట్ చేసి తేలిపోయింది కాబట్టి కొత్తిమీర వేసేసుకుందాం. కదిపేసుకోవడమే. ఒకసారి
రొయ్యల
కదుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుంటుంది.
కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా రొయ్య biryani రెడీ అవుతుంది. అది కూడా రెడీ అయ్యాక చూపిస్తాం. సూపర్ ఉంటుంది, ట్రై చేయండి.
రెండు కాంబినేషన్ రైతా పెట్టుకొని తినేస్తే ఒక ముద్ద ఎగస్ట్రానే తింటాం.
తింటే స్టవ్ ఆఫ్ చేసేయి. ఇంకా అది
మనం ఇందాక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా రొయ్యలు, అవి వేసేసుకోండి.
కలిపే.
సో ఇవి కాస్త మగ్గాలి. సో అది మగ్గేలోపు రైస్ నానుతుంది కాబట్టి బాస్మతి రైస్ తీసేసుకుంటున్నాం. మేము ఈ గ్లాస్తో 2.5 గ్లాస్ తీసుకుంటున్నాము. మీకు ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి తీసుకోండి. మనం హాఫ్ వేసుకున్నాం కాబట్టి హాఫ్ కేజీయే తీసుకుంటున్నాం మేము. ఈక్వల్గా ఉంటే బాగుంటుంది. హాఫ్ కేజీ తీసుకున్నాము కాబట్టి రైస్ కూడా హాఫ్ కేజీయే తీసుకుంటున్నాం.
రొయ్యలు హాఫ్ కేజీ
ఏదైనా biryani ఈక్వల్ క్వాంటిటీ ఉంటేనే బాగుంటుంది. ఇంకా మనకు రైస్ తక్కువ ఉండి పీసెస్ ఎక్కువ ఉంటే ఇంకా బాగుంటుంది.
కడిగేసుకోవాలి.
నీట్గా వాష్ చేసేసుకొని మంచినీళ్ళు పోసి ఒకసారి వాష్ చేసేసుకొని మంచినీళ్ళు పోసి పెట్టేసుకోవాలి. ఇవి కొంచెం నానుతాయి అన్నమాట. సో పుదీనా దొరికితే పుదీనా వేసుకోండి, కొంచెం కట్ చేసుకొని
పుదీనా వేసుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది. biryani కాబట్టి టేస్ట్ బాగుంటుంది పుదీనా వేసుకుంటే.
ఇవన్నీ కలిపేసుకోవాలి.
ఇంకాస్త వేగాలి, నూనె పైకి రావాలి, వేగుతుంది. సో ఆయిల్ వచ్చేసింది.
ఆయిల్ వచ్చిందే.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఆయిల్లో వేసుకుంటే ఉంటే అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేగిపోద్ది.
ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాం ఇప్పుడు.
ఇందాక మ్యాగ్నేషన్ చేసే దాంట్లో వేసాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ వేసుకుంటున్నాం. చూసుకొని వేసుకోండి, అందులో అన్నీ వేసాం కాబట్టి ఇందులో చూసుకొని వేసుకోవాలి.
వాటర్ వేసిన తర్వాత ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇది కొంచెం వేగిన తర్వాత వాటర్ అయితే వేసేసుకోవచ్చు. వాటర్ వేసేసుకోవచ్చు.
సో మీరు ఉప్పు కారం ఏమైనా అడ్జస్ట్ చేసుకునేలాగైతే ఇప్పుడు అడ్జస్ట్ చేసేసుకోండి. 2.5 గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, 5 గ్లాసెస్ వాటర్ వేసుకుందాం.
ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తోనే వాటర్.
అదే గ్లాస్తో
ఇప్పుడు వాటర్ అయితే వేసేసుకున్నాం.
సాల్ట్, కల్లుప్పు వేసుకుందాం.
ఇక్కడే ఉప్పు కారం అన్నీ చూసుకోవాలి.
అన్నీ చెక్ చేసుకొని పర్ఫెక్ట్గా వేసేసుకోండి. సో మేము వేసుకున్నాము, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని వేసుకుంటాం.
ఈ మరగాలి. ఇంకా
మనం వేసుకుంది కల్లుప్పు కాబట్టి కరగడానికి ఒక 5 మినిట్స్ పడుతుంది. సో కరిగాక చెక్ చేసుకొని సరిపోతే ఓకే, లేకపోతే ఇంకొంచెం వేసుకుంటాం.
ఇది మరిగిపోయింది కదా వాటరు. ఇప్పుడైతే రైస్ కుక్కర్లోకి వేసేసుకోవాలి ఈ వాటరు. తర్వాత రైస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే కరెంట్ కుక్కర్లోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇది కుక్లో పెట్టుకోవాలి. ఇది ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కాబట్టి ఇందులో రైస్ అయితే వేసేసుకుందాము. ముందుగా కడిగి ఉంచుకున్నాం కదా, ఆ రైస్ అయితే వేసేసుకోవాలి. రైస్ అయితే వేసేసుకుంటున్నాము. ఓకే, ఇప్పుడైతే కాస్త నెయ్యి వేసుకుంటున్నాము. బియ్యం వేసేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట రైసు. అందుకని నూనె అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. మేము టేస్ట్ బాగుంటుందని నెయ్యి అయితే వేసాము. ఇప్పుడు కలిపేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకోవాలి. ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా అయిపోయే రొయ్యల biryani అయితే రెడీ అయిపోద్ది. రెడీ అయిన తర్వాత చూపిస్తాను. ఈలోగా మీరు మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రొయ్యల బిర్యానీ అండ్ రొయ్యల కూర కూడా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.
పొడి పొడిగా biryani రెడీ అయిపోయింది. సో కొంచెం ఆరనిచ్చి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఆ లోపు కచంబరీ చేసుకుందాం.
చాలా బాగా వచ్చింది ఈ రొయ్యల కర్రీ. అది బాగుంది అమ్మా, రొయ్యల కర్రీ చాలా బాగుంది.
రొయ్యలు పలావ్, రొయ్యల కర్రీ సూపరు. కచంబరి కూడా వేసుకుని తినండి.
పక్కన
ఏయ్,
తింటాను. అదమ్మా కళ్ళంటి నీళ్ళు వచ్చేస్తున్నాయి ఏంటి ఇలాగా
నేను పెడతాను మమ్మీ.
ఇది చాలా బాగుందమ్మా,
సూపర్.
అటు రారా, నేను తినిపించేస్తాను.
చాలా బాగుంది.
అది పైకి కూర్చో.
ఇంట్లో చేసుకోవడం చాలా అద్భుతంగా ఉంది.
కూర్చో.